Welcome to my channel. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దొండకాయ fry ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా హాఫ్ కేజీ దొండకాయలని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసి రసం వచ్చేదాకా అలా మిక్స్ చేయండి చేతితో. రసం వచ్చాక దొండకాయ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక చిన్నది ఆనియన్, 2-3 పచ్చిమిర్చీలు, కొన్ని ఎల్లిపాయలు తీసుకోండి. అలాగే కొన్ని పల్లీలు కూడా. ఆ తర్వాత ఒక కడాయి పెట్టేసి 100 గ్రాముల ఆయిల్ పోయండి. ఆయిల్ వేడెక్కాక కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే కొన్ని పల్లీలు కూడా పోపుకి వేయండి. చాలా బాగుంటుంది తినేటప్పుడు టేస్టీగా. ఆ తర్వాత కొన్ని పల్లీలనేమో వేయించుకొని పక్కన పెట్టుకోండి. మనం తీసుకున్నటువంటి ఎల్లిపాయల్ని పేస్ట్గా చేసి ఆయిల్లో వేయండి. ఆ తర్వాత జీలకర్ర కూడా వేసేసేయండి. మీకు కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేయండి. కొత్తిమీర, కరివేపాకు నేను మిస్ అయిందండి, మీరు వేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఒక స్పూను పసుపు వేసి మిక్స్ చేయండి. మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయల్ని కూడా అందులో వేసి బాగా కలపండి. ఫ్రై కావడానికి కొంచెం టైం తీసుకుంటుందండి, అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. మనం వేయించుకున్నటువంటి పల్లీలని, అలాగే మీరు స్పైసీగా తినాలనుకుంటే కొద్దిగా కారం ఎక్కువనే వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను, వేసి మిక్సీ పట్టాను. ఆ తర్వాత అప్పుడప్పుడు ఇలా మధ్య మధ్యలో మాడకుండా ఉండడానికి కలుపుతూ ఉండండి. అవి కొద్దిగా బ్రౌన్ కలర్కి వచ్చేంతవరకు వేయిస్తే బాగుంటుందండి. ఆ తర్వాత బ్రౌన్ కలర్ వచ్చాక అందులోకి మనము మిక్స్ చేసుకున్నటువంటి పల్లీలు, కారం పొడిని వేయండి. ఆ తర్వాత మసాలా కూడా వేసేసేయండి, కొత్తిమీర మసాలా. దొండకాయ fry రెడీ. ఈజీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching. Please subscribe.